కమలాపూర్ గ్రామం నేలలో పుట్టిన ఓ వీరుడు.
పేదవాడైనా మనసు మాత్రం రాజులా నిలిచిన వాడురా.
సేవే శ్వాసగా, నిజమే మార్గంగా
నడిచిన అడుగులు చరిత్రలో
వ్రాయబడినవే. దారినొస్తే సాయం చేసేదే చిన్న వయసులోనే. పుస్తకమంతా ప్రపంచమై చదువు దీపం వెలిగించిన వాడే. ఇంటి పేదరికం అతడు చూశాడు, కానీ గుండె పెద్దదై కలం పట్టాడు. పేపర్ లాగా ఉదయం పరిగెత్తినవాడు, పుస్తకాల కోసం రాత్రిలు వెలుగునిచ్చినవాడు.
గ్రామం కోసం ఒక్క అడుగు వేసిన గంట సేపు
కాదు, గుండెలోనే వెలుగు పుట్టించేవాడు.
సేవానే మాటకు నిజమైన అర్థం తెలుసుకోవాలంటే అతని పేరే చాలు.
కట్ట నరేష్, కట్ట నరేష్, సత్యానికే నడిచే ధైర్యం నువ్వే, నువ్వే.
కట్ట నరేష్, కట్ట నరేష్, తిరుబరి కంగోడలు చెరిపేరువే, వెలుగు నువ్వే. నీ కష్టమేది అల్వం,
నీ సేవే నీ ఆయుధం. తెలంగాణ హృదయంలో నీలాంటి వాడే ధైర్యం.
యువజనాన్ని జత చేసి ఆటపాటల్లో వెలుగు నింపినవాడు.
రాష్ట్రమేశం తాకి ఎన్నో పతకాలు గెలిచినవాడు.
విద్యార్థికి తొడుగు, పేదవాడికి తోడు.
గ్రంథాలయం తానే తెరిచి జ్ఞానానికి నీడనిచ్చినవాడు.
అన్నం తిన్నా తినకపోయినా ఇతరుల కోసమే శ్వాసించినవాడు. పట్టాలను పూడ్చినవాడు కాదు, పల్లె ఆశలను పండించినవాడు.
కాలువలలో నీరు తెచ్చి కరువులోనూ నవ్వు పూయించాడు.
కట్ట నరేష్, జనాల గుండెల నరేష్, నీ చెమటతో పుట్టిన ఆశే గ్రామానికి వరమే.
నీ పని నీ పేరు కాదు, నీ పనినే నీ బలం.
అందుకే నిన్ను పిలిచింది ప్రపంచమే.
కట్ట నరేష్.
కాలువలు తవ్విన చేతులు ఎదుటి గోడలు కూడా పగులగొట్టాయి. చెరువుల కట్టలు బలపరిచాడు. కట్ట నరేష్ అనేనే పేరు ప్రజలు పెట్టాయి.
పని లేని వారికి ఉపాధి తెచ్చినవాడు, కరువు కాలంలో కన్నీరు తుడిచినవాడు.
నీటి కోసం అల్లాడిన పొలాలకు అడుగడుగునా నువ్వే వెలుగు అయ్యి నిలిచినవాడు.
నీ ప్రయాణం పేదరికంలో మొదలై
సేవలో సత్యంగా నిలిచింది.
నీ పేరు ఒక వ్యక్తి కాదు, ఒక ఉద్యమం అయింది.
కట్ట నరేష్, కట్ట నరేష్.
కమలాపూర్ గుండె చప్పుడు నువ్వే.
కట్ట నరేష్, కట్ట నరేష్. ఎన్ని కష్టాలు వచ్చినా కదలని ధైర్యం.
మా గుండెల స్థైర్యం నువ్వు.
సేవ చేసేది అయినా, సత్యం నడిపేదే అయినా, తెలంగాణం గర్వించేది మనసే రానా.
కట్టనరే.
ఓ కట్టనరేసే, సత్యానికే పుట్టిన వీరుడివే నువ్వు.
సమాచార హక్కు చట్టం చేతిలో పట్టుకుని అవినీతి అక్రమాలు వెలుగులోకి తీయగలిగిన వాడే నరేష్. నిజం కోసం అడుగు వేసిన పొర్లు చిరుగుతు కూడా పెరిగిపోయి తుల్యమయ్యాడు. పుస్తాల మగ్గనడు నిలిచినవాడు చెరుము కట్టల వచ్చాని పేరు వేదింగేరేషవు.
సేవలో నింగునిచ్చిన గానవావదు ప్రజల కుండలులో ఈ చిన్ని నీ జీవితం.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టడం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే. సమాచార హక్కు చట్టం 2005 పోరాట.